హుస్నాబాద్ నియోజకవర్గంలో సన్నాహక సభ కార్యక్రమానికి మన గౌరవశ్రీ మందకృష్ణ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, వికలాంగుల పెన్షన్ 4000 నుండి 6000 చేస్తామని, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, గీత, బీడీ కార్మికుల పెన్షన్ 2000 నుండి 4000 చేస్తామని హామీ ఇచ్చిన ఈ మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 20 నెలలు గడుస్తున్న పెన్షన్ పెంచకపోవడం పైన మరి మన వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో విహెచ్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి మన హుస్నాబాద్కు విచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే ఈ ఒక్క వికలాంగుల నాయకులే కాదు, మన నియోజకవర్గంలో ఉన్న ఆసరా, చేయూత పెన్షన్దారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.